ఆరోగ్యశ్రీ ఉన్న పైసలు కట్టాల్సిందే. రోగులను దోచుకుంటున్న ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్స్. ఆరోగ్యశ్రీ రేట్లు పెంచినా ఆగని దోపిడీ. ఆరోగ్యశ్రీ పథకం కింద చికిత్స చేస్తున్న పేద రోగుల నుంచి ప్రైవేట్ హాస్పిటల్స్ పైసా వసూలు చేస్తున్నాయి. ఆరోగ్యశ్రీ వర్తిస్తుందని చెబుతూనే ఆ పైన డబ్బులు గుంజుతున్నారు. కొన్నిసార్లు చేసే ట్రీట్మెంట్లో తేడా ఉంటుందని, మరికొన్నిసార్లు ఆర్థో హార్ట్ సర్జరీలు అయితే వేసే రాడ్ స్టంట్ క్వాలిటీ వేస్తామని రోగుల నుంచి పైసలు దండుకుంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఆరోగ్యశ్రీ రేట్లను పెంచినా కూడా ఈ దందా ఆగడం లేదు. ఏం వైద్యం చేస్తున్నారనే దానిపైనే పేద రోగులకు అవగాహన లేకపోవడం, తమకు స్పెషల్గా ట్రీట్ చేస్తున్నారనే అపోహతో ప్రైవేట్ హాస్పిటల్స్ యజమాన్యాలు అడిగిన కాడికి ఇచ్చుకుంటున్నారట. ఇక్కడ ప్రైవేట్ హాస్పిటల్కి సంబంధించి ఆరోగ్యశ్రీ, ఇప్పుడు ఆయన దగ్గర డబ్బులు లేకనే ఆరోగ్యశ్రీ దగ్గరికి పోతాడు. ఆరోగ్యశ్రీ దగ్గరికి పోతే మీకు ఇప్పుడు పలానా స్టంట్ వేస్తాం, మీకు హార్ట్ సర్జరీ అయింది కదా, స్టీల్ స్టంట్ చేస్తాం, గోల్డ్ స్టంట్ వేస్తాం, బాగుంటుంది, గోల్డ్ రాడ్ వేద్దాం, కొంచెం పైసలు పెట్టుకోరు మీరు, ఓ 10 లక్షలు అయింది ఇక్కడ ఆరోగ్యశ్రీ 10 లక్షలు అయింది అనుకో వెళ్ళిపోద్ది. అట్లా కాదు ఇంకొక 2-3 లక్షలు అయింది పెట్టుకోరని చెప్తున్నారట ప్రైవేట్ హాస్పిటళ్ళు. ఇక మీ బుద్ధి ఈ జన్మలో మారదిగా. అసలు మీరు ఎందుకు బతుకుతున్నారా కొన్ని ప్రైవేట్ హాస్పిటల్ అయితే? ఇది పీకనికి బతుకుతున్నారా మీరు? పేద ప్రజల నుంచి దోచుకోవడం ఏందయ్యా మీది? ఎవడన్నా ఉంటే రాజకీయ నాయకుడు మీ హాస్పిటల్కి వస్తే అప్పుడు దోచుకోరి, ఆడే తంతడుగా. యాదాద్రి భువనగిరి జిల్లాకు చెందిన డి శ్రావణ్కు రోడ్డు యాక్సిడెంట్లో తుంటి ఎముక ఇరిగింది. బోడుప్పల్ దగ్గరలో ఉన్న ఓ ప్రైవేట్ హాస్పిటల్లో చేరాడు. సర్జరీ చేసి రాడ్డు వేయాల్సి ఉంటుందని డాక్టర్ తెలిపారు. శ్రావణ్కు ఆరోగ్యశ్రీ కార్డు ఉంది, దీంతో అందులోనే ట్రీట్మెంట్ చేయాలని కోరాడు. ఆరోగ్యశ్రీ కింద అడ్మిట్ చేసుకుని సర్జరీకి అప్రూవల్ తీసుకున్న ప్రైవేట్ హాస్పిటల్ యజమాన్యం ప్రభుత్వం నుంచి వచ్చే రాడ్ సెకండ్ క్వాలిటీ ఉంటుందని చెప్పారు. దామోదర రాజనరసింహ గారు, మీరు దీని మీద స్పందించాల్సిందే. ప్రభుత్వం నుంచి వచ్చే రాడ్డు తక్కువ క్వాలిటీలో ఉంటుందట. మరి ఆ రాడ్లలో మీరేమైనా కమిషన్ తీసుకుంటుర్రా? మరి ఏం మాట్లాడుతారు ఈ ప్రైవేట్ హాస్పిటల్లో? వాళ్ళ మీద చర్యలు అయ్యి, వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. ప్రభుత్వాన్ని కించపరిచే పని చేస్తున్నారు ఇక్కడ చూడండి. మరి ఆరోగ్యశ్రీ మనం ఇచ్చేది ఇచ్చుకుంటూనే మాట పడాలంటే తప్పు కదా. ప్రభుత్వం నుంచి వచ్చే రాడ్డు సెకండ్ క్వాలిటీ ఉంటుందని తాము క్వాలిటీ రాడ్డు వేస్తామని, ఇందుకు అన్నీ కలిపి అదనంగా 40,000 ఖర్చు అవుతుందని క్యాష్ అడిగారు. చేసేదేమి లేక మధ్యలో వెళ్ళలేక శ్రావణ్ కుటుంబ సభ్యులు అడిగినంత ఇచ్చుకున్నారట. మరి ఇప్పుడు ఆ శ్రావణ్ మరి అక్కడి నుంచి కాలు ఇరిగే మళ్ళీ ఇప్పుడు బండి వేసుకొని మళ్ళీ ఇంటికి పోతాడా? ఇంటికి పోలేడుగా. అందుకే ఆరోగ్యశ్రీ కార్డు అనేది చాలా అంటే చాలా కీలకం. అది ప్రాణాలను కాపాడేది. అది కొన్ని కొన్ని విషయాల్లో, కొన్ని కొన్ని సంఘటనల్లో ప్రాణాలు కాపాడేది ఆరోగ్యశ్రీ కార్డు. అలాంటి ఆరోగ్యశ్రీ కార్డుని మళ్ళీ కల్తీ చేస్తున్నారు ఈ ప్రైవేట్ హాస్పిటల్. మరి ఎందుకు కల్తీ చేస్తున్నారు? అసలు ఎందుకు పర్మిషన్ ఇస్తున్నారు ఇలాంటి పాల్తా హాస్పిటల్స్కి?
ఆరోగ్యశ్రీ కార్డు అంటేనే పేదవాడికి భరోసా. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏదో పెట్టిపోయిండు మందకృష్ణ మాదిగన్న దయ వల్ల. మరి అలాంటి ఆరోగ్యశ్రీ కార్డును ఆ 40,000 అడిగిండట. మరి ఆయన డబ్బులు లేకనే అలా జాయిన్ అయ్యా. మరి 40,000 అడిగితే ఆ నుంచి తెచ్చిస్తారు? స్కీమ్లో వచ్చే రాడ్స్ స్టంట్ సెకండ్ క్వాలిటీని బుకాయింపు, హై క్వాలిటీ వాడాలంటూ కౌన్సిలింగ్, 50,000 దాకా వసూలు, డాక్టర్ ఛార్జీలు, ఇతర సర్వీసుల పేరుతో 20,000 వరకు ఛార్జ్. చిన్న పెద్ద తేడా లేకుండా అన్ని ఆసుపత్రులు అదే తీరు. ఫిర్యాదు చేద్దామంటే కనిపించని కంప్లైంట్ బాక్సులు. ఇంకా కంప్లైంట్ బాక్సులు ఏం చేస్తారు? ఇంక దామోదర రాజనరసింహ గారు వచ్చి ఎస్సీ వర్గీకరణ మనకి అయితేనే కాదు, ఎస్సీ వర్గీకరణ అయితే సరిపోదు, డప్పు కొడితే సరిపోదు అని ఈ మాటలు చెప్తున్నారు. మీరు ఒక గౌరవ హెల్త్ మినిస్టర్గా ఉన్నారు మీరు. ఆ కంప్లైంట్ బాక్స్ లేదట అక్కడ చూడ్రి. అసలు ఆరోగ్యశ్రీ ఉన్న ప్రతి దగ్గర ఆరోగ్యశ్రీ ఇంప్లిమెంట్ అయ్యే టయానికి పేషెంట్ ఇప్పుడు ఆరోగ్యశ్రీ అప్లై చేసుకోవచ్చు పోయి హాస్పిటల్ జాయిన్ అయిన వెంటనే ఆరోగ్యశ్రీ ఇంప్లిమెంట్ ఆ చెక్ రూపంలో కానీ ఆన్లైన్ ట్రాన్సాక్షన్ రూపంలో ఏదైనా వచ్చే అవకాశం ఉంటే అక్కడ మాత్రం గవర్నమెంట్ అధికారి ఖచ్చితంగా ప్రభుత్వ హాస్పిటల్లో ఉండాల్సిందే. ఎందుకంటే మరి ఇలాంటి దౌర్జన్యాలు దౌర్భాగ్యాలు ఇంకెన్ని జరుగుతాయి? అది ఎంత వరస్ట్ ప్రైవేట్ హాస్పిటల్ అయితే ఎంత వరస్ట్ పంతనం చేపడుతున్నాయో దీన్ని చూస్తేనే అర్థమవుతుంది. 40-50 వేలు అంటే వాడు యాడ నుంచి తెచ్చేయాలి చెప్పి. దామోదర రాజనరసింహ గారు దీని మీద మీరు స్పందించాలి. స్పందించి వెంటనే హాస్పిటల్ సీజ్ చేయండి. ఇలాంటి వాడు ఇంకొక ఎవడు చేయకుండా ఉంటాడు. అసలు అది కాదా, అదంతా అయిపోయింది బాగానే ఉంది. కానీ అసలు ఆరోగ్యశ్రీకి వస్తే పక్కకు పెడదాం. ఇప్పుడు ఇన్సూరెన్స్ ఉంటుంది, ప్రతి ఒక్క మనిషి ఇన్సూరెన్స్ కట్టుకుంటాడు అవునా? ఓ 2 లక్షలకు 3 లక్షలకు ఉంటుంది. మొన్న గాజుల రామారం దగ్గర ఒక హాస్పిటల్ జాయిన్ అయితే, ఏది రక్త కణాలు పడిపోయినాయని జాయిన్ అయితే ఆల్రెడీ ముందు చెప్పారు వీళ్ళు, మాది ఇన్సూరెన్సే, ఆ ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవాల్సిందే, ఒక్క రూపాయి కూడా కట్టమని ముందు చెప్పారు. మరి ముందు చెప్పినాక సరే అన్న హాస్పిటల్ యజమాన్యం 2 రోజులు ఉంచుకున్నారు, చేసి ట్రీట్మెంట్ అయిపోయింది, బాగానే ఉంది. మరి ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత అయిపోయింది, ఇక డిశ్చార్జ్ కావాలండి, మీరు డిశ్చార్జ్ కావాలని చెప్పి డిశ్చార్జ్ కావాలని వీళ్ళు ఏం చేసిరయ్యా అంటే, వీళ్ళు మీరు ఒకసారి మీ పాన్ కార్డ్ నెంబర్ చెప్పండి. ఎందుకండి పాన్ కార్డ్ నెంబర్ అంటే చెప్పండి చెప్పండి సార్ అంటే కొడితే ఆయనకి సిబిల్ లేదు. మరి ఆయనకి సిబిల్ స్కోర్ లేనందుకు ఎందుకే నా సిబిల్తో మీకేం పని అంటే, లేదు సార్ లేదు సార్ ఏం లేదు అంటాడు. అప్పుడు నాలాంటి ఒక గమనించి ఆ సిబిల్ స్కోర్ ఉంటే ఆ సిబిల్ స్కోర్ మీద ఆయన పేరు మీదంగా ఒక 40,000 50,000 ఆడ 32,000 అయింది బిల్లు, ఓ 30,000 35,000 40,000 లోన్ తీసుకొని 45 రోజుల్లో వస్తుంది కదా, 45 రోజులు 50 రోజుల్లో సంథింగ్ వస్తుంది ఇన్సూరెన్స్ క్లెయిమ్ కావటానికి. ఈ 45 రోజుల్లో ఇప్పుడు వీళ్ళ హాస్పిటల్ రొటేషన్ ఈయన పర్సనల్ లోన్ మీద నడిపిస్తున్న రొటేషన్, ఈయన పర్సనల్ లోన్ మీద ఈ రొటేషన్ చేసి ఈయన పర్సనల్ లోన్ అయితే తీసుకొని ఈయన పేరు మీద, మళ్ళీ ఈయనకు తెలియకుండానే ఈయన పేరు మీద డబ్బులు వస్తాయిగా, అవి తీసుకొచ్చి ఒకసారి మీ ఫోన్ ఇవ్వండి అని ఫోన్ పేరు మీద డైరెక్ట్ అటు కట్టేస్తారు. అంటే అంత దౌర్భాగ్యం జరుగుతుంది అసలు. వాళ్ళ క్రెడిట్, వాళ్ళ పాన్ కార్డుతోనే ఏం పనో, వాళ్ళ సిబిల్ స్కోర్తోనే ఏం పనో. ఆయనకు ఆయనతో 400 ఉండే సిబిల్ స్కోరు. మరి అప్పుడు ఏం చేస్తారు ఇక? అప్పుడు కనిపెట్టి గట్టిగా అడిగితే సరే సార్ ఎలాంటి మేము వచ్చినప్పుడు తీసుకుంటాం ఇన్సూరెన్స్ అని చెప్తున్నారు. అంత దౌర్భాగ్యం ఏర్పడింది ప్రైవేట్ హాస్పిటల్లో. సో చూడాలి మరి అసలు ఏం జరిగిద్దో. ఇలాంటి హాస్పిటల్ మాత్రం కట్టడి చేయాల్సిందే. ఇది ఈరోజు మార్నింగ్ న్యూస్. చూస్తూనే ఉండండి E6 TV. Thank you.